వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మరొకసారి వార్తల్లోకి ఎక్కారు. ఆయన ఇంటి కరెంటు బిల్లు చెల్లించలేదు అంటూ ఆయన మీటర్ కట్ చేశారు, కరెంట్ కట్ చేశారు అని చెప్పి ఆయన ఆగ్రహంతో ఊగిపోయారు. వాస్తవానికి ఆయన బిల్లు కట్టేశారట. కట్టేసినా సరే ఫీజు తీసుకెళ్ళావు, ఎందుకు కరెంట్ ఆపారు ఆయన కోపం వచ్చింది. ఆ అధికారితో ఆయన ఫోన్ మాట్లాడి అయితే లీక్ అయింది, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కాకపోతే ఆయన మాట్లాడిన మాట ఆ విధానం, ఎందుకంటే ఆటోమేటిక్గా ఎమ్మెల్సీ కాబట్టి ఆయన తలో మాట్లాడతారు. పై పాయింట్ కట్టేసానని చెప్తున్నారు. టెక్నికల్ ప్రాబ్లం వల్ల అప్డేట్ లేదు, వాంటెడ్లీ ఈయన చెప్పేది ఏంటి, నువ్వు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తివి, టీడీపీ అధికారివి, నాకు తెలిసిన సంగతి అంటే కొన్ని తిట్లు అయితే తిట్టారు. కావాలని రాజకీయంగా కూడా ఈయన్ని టార్గెట్ చేశారు. నిజంగా ఇందులో రాజకీయంగా టార్గెట్ చేయడానికి అయితే ఏమి ఉండదు. బిల్లు కట్టేస్తే ఎవరిదైనా సరే అక్కడ ఫీజు తీసుకెళ్లరు, లేదంటే కరెంట్ కట్ చేయరు. కట్టకపోతే కట్టనట్టు వాళ్ళకి వస్తే కట్ చేస్తారు. అంటే ఒకటి, ఈ కట్టిన బిల్లు వాళ్ళకి అప్డేట్ అయితే అయినా అవ్వకపోవచ్చు, అది ఎవరైనా జాగ్రత్తగా ఉండొచ్చు. కాకపోతే ఈ లోపు చాలా దురుసుగా మాట్లాడడం. ప్రధాన శ్రీకాకుళం జిల్లా టెక్కలి విద్యుత్ శాఖ మురళీమోహన్ ఈయన ఫోన్ చేసి మరి బెదిరించారట. ఈ ఆడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తుంది. టెక్కలి మండలంలో అక్కవరంలో దువ్వాడ శ్రీనివాస్కి ఇల్లు ఉంది. దానికి తన పేరును ఉన్న విద్యుత్ సర్వీస్ నెంబర్ 35కు 56,692 రూపాయలు బిల్లు బకాయి ఉందట. దీనికి సంబంధించి గత 3 నెలలుగా విద్యుత్ బిల్లును పూర్తిగా చెల్లించకపోతే ఇంతకు ముందు కొద్ది మొత్తాలు మాత్రమే కట్టారట. అదే నివాసానికి డి మార్పు పేరున 40 సర్వీస్ నెంబర్తో మరో కనెక్షన్ ఉందట. దానికి సంబంధించిన బిల్లులను చెల్లిస్తూ వస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ సర్వీస్ నెంబర్ మీటర్ విద్యుత్ బకాయి భారీగా ఉండడంతో సిబ్బంది నిబంధనల మేరకు ఆ కనెక్షన్ తొలగించారు అనేది. దువ్వాడ దళిత అధికారి అయిన ఏఈ మురళీమోహన్ రావుకు ఫోన్ చేసి బెదిరించారు. ఏఈ గారైనా ఎలాంటి కనెక్షన్ కట్ చేస్తారు అంటూ ఆయన కాస్తంత హార్ష్గానే మాట్లాడారు. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పేది అదే, శాఖ అధికారులు చెప్పేది ఆ ఇంటికి నుంచి రెండు పేర్లతో రెండు కనెక్షన్లు ఉన్నాయి. ఒక కనెక్షన్ బిల్ అయితే అప్పుడప్పుడు కడుతూ వస్తున్నారు, ఒకటి మాత్రం కట్టలేదు, 3 నెలలు దాటిపోతే ఆ బిల్ అది ఆ కనెక్షన్ అయితే కట్ చేస్తారు, అందుకే కట్ చేశారు అనేది క్లారిటీ అయితే ఇక్కడ శాఖ అధికారులు కూడా ఇచ్చారు. ఈయన మాత్రం నేను బిల్లు అయినా ఎందుకు కట్ చేశారు అనేది. ఓకే, అది ఏమన్నా ఉంటే లీగల్గా చూసుకోవాలి, లేదంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళి. కాకపోతే ఈ లోపల ఈయన ఈ బూతులు తిట్టిన ఆడియో ఏదైతే ఉందో ఒక రకంగా రాజకీయ నాయకుడు కాబట్టి ఇప్పుడు అది సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతుంది.